తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ కార్మికుల సంక్షేమం దృష్టిలో ఉంచుకుని కీలక నిర్ణయాలు ప్రకటించారు. రాష్ట్రంలో సినిమా టికెట్ ధరల పెంపునకు సంబంధించి ముఖ్యమైన షరతులు విధించారు. రాష్ట్రంలో సినిమా టికెట్ ధరలు పెంచాలంటే నిర్మాతలు, థియేటర్ల యజమానులు తమ లాభాలలో 20% భాగాన్ని తప్పనిసరిగా సినీ కార్మికుల సంక్షేమ నిధికి జమ చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అదే సమయంలో సినీ కార్మికుల సంక్షేమ నిధికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 10 కోట్లు జమ చేయనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇది కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న తొలి విడత సహాయం. సినీ కార్మికుల పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కృష్ణానగర్లో వారి కోసం ఒక ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
కాదు, ఈనాడు మీ శ్రమతో ఏర్పడే పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టికెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో 20% నా కార్మిక సోదరుల కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకు ఆ నగదు బదిలీ జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరులకు నేను మాట ఇస్తున్నా.